Welcome to APTODAY NEWS. S. Kota మండల విస్తృత స్థాయి కేడర్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. ఎస్కోట మండల కేంద్రంలో గల సిరికి రెస్టారెంట్స్ లో జరిగిన ఎస్కోట మండల విస్తృత స్థాయి కేడర్ సమావేశంలో విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణతో కలిసి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధిని ప్రజలకు వివరించి రానున్న సార్వత్రిక ఎన్నికలలో మరోమారు జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మనమందరం కలిసికట్టుగా పనిచేయాలన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరిగిందని అన్నారు. అలాగే మీ అందరికీ నిరంతరం ఎస్కోట నియోజకవర్గాలు అందుబాటులో ఉండి ఎస్కోట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నన్ను మరియు శృంగవరపుకోట నియోజకవర్గం ప్రజలకు ఎన్నో సేవలు అందించిన బొత్స కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి గెలుస్తారు అనే నమ్మకంతో మన ముఖ్యమంత్రి జగనన్న విశాఖ పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేయుటకు ఝాన్సీకి అవకాశం కల్పించారు. కాబట్టి రాబోయే సార్వత్రిక ఎన్నికలలో అందరూ మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు. రాబోయే ఎన్నికలలో మన ఓటర్లని పోలింగ్ బూత్ కి తీసుకుని వెళ్లి ఓటు వేయించాల్సిన బాధ్యత మన అందరికీ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గం పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, మాజీ MLA Shobha Haimavathi, GCC chairman Shobha Swathirani, DCCB chairman Vechalapu Chinnaramanaidu, Velama corporation chairman Nekkala Naidu Babu, AMC chairman Mukala Kasturi, రాష్ట్ర folk and cultural director Vakada Rambabu, జడ్పీటీసీలు ఎం వెంకటలక్ష్మి, సానపతి అప్పారావు, మండల పార్టీ అధ్యక్షుడు మోపాడ కుమార్, వైఎస్ ఎంపీపీ పినిశెట్టి వెంకటరమణ మరియు ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, సచివాలయం కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, సోషల్ మీడియా కన్వీనర్లు, గృహ సారథులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ కూర్చొని క్యాబినెట్ ఏంటో మనకి నాకు తెలియదు, అందరం కూర్చున్నాం. రాజశేఖర్ గారు సీఎం, మోహన్ చంద్ర గారు పెద్ద ఆయన, ఆయన వచ్చి చర్చ. ఆ రోజు క్యాబినెట్లో ఈ జలయజ్ఞం 60 లక్షల ఎకరాలకి నీరు ఇవ్వాలి, సముద్రం వెళ్ళిపోతుంది ఆ నీరంతా. కాబట్టి ఆ నీరు నుంచి మరి ప్రాజెక్ట్ కట్టి, ఆనకట్ట కట్టి, ఈ కేరళ మన తోరపల్లి ఇవన్నీ ఉన్నాయి, జలయజ్ఞంలో పెట్టి ఒక ప్రెజెంటేషన్ అన్నీ చూసాం. ఒక జవాకర్ రెడ్డి కుటుంబం బాగుంటుంది అని ఆయన వచ్చి అంత అయిపోయింది. మరి ఎవరు మీ మోహన్ గారు, శ్రీ సిఎస్ గారు, మీరు ఎంత బాగా అది 60 లక్షల ఎకరాలు వచ్చి సముద్రం కలిసిపోతుంది అంటారు, 60,000 కోట్లు పెట్టి చాలా అంటున్నారు. మరి ఎందుకు ఇది విషయం చంద్రబాబు నాయుడుకి ఎందుకు మీరు చెప్పలేదు అని అడిగారు. చెప్పి చేయించుకోవచ్చు కదా, ప్రజలు కోపడతారు కదా, మరి అయితే అందరికీ బాగుండదు కదా అని అడిగాడు. ఫస్ట్ వాస్తవం ఇది అందరూ మా కొలీగ్స్ ఉన్నారు, అప్పటికి బతికే ఉన్నారు అందరూ. రాజశేఖర రెడ్డి లేడు కానీ ఆయన ఏం లేదు కానీ అందరూ. అంటే ఒకటే మాట చెప్పాడు, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు వచ్చి ప్రజలతో కొన్ని ప్రభుత్వాలు వస్తాయి. ఆ ప్రభుత్వాల మీద కొన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. వాళ్ళ ప్రజలకి ఇచ్చిన హామీలు కానీ లేదు వాళ్ళ ఆలోచనలు కానీ ఉంటాయి. ఆ హామీల్ని ఆలోచనల్ని మాకు చెప్తే మా అధికార యంత్రాంగం ఏం చేస్తామంటే మేము దాన్ని ఏ విధంగా చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని మనం తయారు చేస్తున్నాం. రాజ్యాంగం అంతా ఆల్రెడీ అయిపోతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటుంది తప్ప ఎప్పుడు దాన్ని మార్చడం అవ్వదు. దానికి లోపల చట్టాలు వస్తాయి. వేదిక మీద కూర్చున్నాం కానీ ముందర మీరు కానీ మనందరం కూడా ఇవాళ గౌరవమైన స్థానాలు ఉన్నాం. ఈ గౌరవం ఎందుకు వచ్చింది మనకి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆ ఫ్యాన్ గుర్తు ఓటే బట్టి మనకు వచ్చి మనందరికీ మన గౌరవం వచ్చింది. ఎవరి స్థాయిలో వాళ్ళకి కింద ఉన్న గిరిజన నాయకుడిగా ఉన్నోడు నువ్వు వచ్చి నీ మనిషిని ఊర్లో సర్పంచ్ ఎంపీటీసీ చేపట్టి, ఆ ఎంపీటీసీ సర్పంచ్ వాళ్ళు కాబట్టి వాళ్ళ నుంచి జడ్పీసీ కాబట్టి ఎంపీపీ కాబట్టి ఎమ్మెల్యే గారికి వచ్చి ఓటే పెట్టి ఎమ్మెల్యే గారితో ప్రభుత్వం బట్టి నేను మినిస్టర్ బట్టి మాకందరికి వచ్చింది ఈ గౌరవం. ఈ గౌరవం మళ్ళీ మనకి తగ్గకుండా ఉండాలంటే మళ్ళీ ప్రభుత్వం రావాల్సిందే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. అది మన తపన, అది మన వ్యక్తిగత మన స్వార్థం. ఎందుకంటే ప్రతి వాడు కూడా నాకు గౌరవం కావాలి, నేను వచ్చి తలెత్తుకుని తిరగాలి, నాకేం ఇబ్బంది ఉండకూడదు, ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలి అని కోరుకుంటున్నాను. రావాలంటే ఆది ప్రభుత్వం, ఆ తర్వాత కింద ఉన్న స్థాయిలో ఉన్న sarpanch, MPTC, MPP, ZPTC, MLA, MP, మంత్రి వీళ్ళు తర్వాత. కాబట్టి ఆరిజిన్ మాత్రం మనం ఆబ్జెక్ట్కి ఎక్కడ ఇబ్బంది రాకూడదు. కాబట్టి దయచేసి ఇది జరిగి తీరాలి. అయితే క్షమించరాని నేరం, ఇది క్షమించరాని నేరం, ఇది ఒక బెటర్ చీటింగ్. ఇది ఇలాంటి వాళ్ళు మనం స్పేర్ చేయడానికి వీల్లేదు, స్పేర్ చేయడానికి వీల్లేదు. ఇష్టం మాది తప్పే ఉంది, తప్పే ఉంది. అది లేదు, సర్పంచ్కి లేదు.